నేను ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహాసేన ఖమ్మం జిల్లా అధ్యక్షుడిని. ఈ ఖమ్మం జిల్లాలో రాత్రి మన ఖమ్మం టౌన్లో మరి అజయ్ బాబు గారు అనే పాస్టర్ గారిని మరి అరెస్ట్ చేయడం జరిగినది. ఎందుకంటే ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా, ఎటువంటి సమాచారం లేకుండా అరెస్ట్ చేసిన మరి పోలీసు వారు మాకంటే గౌరవంగానే ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా ఆయన మీద థ్రెడ్ ఉందని తెలుసు, ప్రాణహాని ఉందని తెలుసు, రాత్రి రాత్రి తీసపోవటం మాకెంతో బాధాకరం. అయినప్పటికి కూడా రాత్రి నుండి మీ అన్ని సమాచారాలు తీసుకుంటూ పన్నెండు గంటలకు మా సమాచారం వచ్చింది, పలానా ఏరియాలో ఉన్నారని ధైర్యంగా ఉన్నాం. ఈరోజు ఖమ్మం జిల్లా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అంటే అందరం ఐక్యత కలిగి ఉండాలి. ఐక్యత అంటే ఒకరికొకరు సమాధాన పరచుకోవాలి. ఈ మతాలు పిచ్చి రేపుకొని చికాకులు కాకుండా అందరం ఐక్యత కలిగి ఉండాలి. ఇంకోసారి ఇలాంటి అరెస్టు చేసేటప్పుడు ఖచ్చితంగా గవర్నమెంట్ వారు కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఇంటిమేషన్ లేకుండా అరెస్టు చేయొద్దు. ఏదో ఒక మేము ఒక పలానా స్టేషన్ నుంచి వచ్చాం, ఇదిగో మీకు లెటర్ ఇస్తున్నాం, నేను మా దగ్గర సేఫ్గా ఉంటాడని తెలియజేసి అరెస్ట్ చేయాలని తెలియజేస్తున్నాం. ఇది మన తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్ర మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఈ గొడవలన్నింటినీ ముఖ్యంగా ఇలాంటివి జరగడానికి కారణం ఏంటంటే ప్రవీణ్ గారి మర్డర్. అది తొందరగా తేలితే ఇదంతా చికాకు లేకుండా ఉంటుంది. దాని మీద వాళ్ళు మాట్లాడి వీళ్ళు మాట్లాడి మేము మాట్లాడి రకరకాలుగా ఈ డిబేట్ల వల్ల మాకు చికాకులు జరుగుతున్నాయి. కనుక ఆ అధికార పక్షంగా కానీ ప్రజల పక్షంగా కానీ ఇక్కడున్న రేవంత్ రెడ్డి గారు త్వరగా మా అజయ్ బాబు గారికి బెయిల్ ఇప్పించేసి రేపు కానీ రేపు ఎల్లుండిలో కానీ ఇంటికి పంపించాలని ఆ రేవంత్ రెడ్డి గారిని మేము మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలండి. చేరి వచ్చినటువంటి మా తోటి దైవజనులందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు జరుగుతున్నటువంటి ఈ కార్యం ఏంటంటే, రాత్రి అన్ఎక్స్పెక్టెడ్గా పాస్టర్ అజయ్ బాబు గారిని మరి అకారణంగా ఇంటిమేషన్ లేనటువంటి ఈ యొక్క అరెస్ట్ వారెంట్ ఏంటో అర్థం కావట్లేదు. సో రెండోది ఏంటంటే, మాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ కోర్టు మన అర్బన్ పోలీస్ స్టేషన్ నుంచి హైందవ సంఘాల ఐక్యవేదిక కట్టెగుమ్మల రవీందర్ రెడ్డి గారు అజయ్ బాబు గారి మీద వారు హిందూ సంఘాల ఐక్య లీడర్గా వారు చేశారని చెప్పేసి అందులో చాలా ఏంటంటే హిందూ దేవుళ్ళను దూషిస్తున్నట్టుగా రాశారు. తర్వాత ఒక నాలుగు లింక్స్ ఫేస్బుక్కి పెట్టారు. అయితే ఇది గమనించాల్సిన విషయం ఏంటంటే, అజయ్ బాబు గారు ఎవరిని కూడా ఎక్కడ కూడా మత విద్వేషాలు రెచ్చగొట్టినట్టు కానీ కులవర్గాన్ని రెచ్చగొట్టినట్టు కానీ ఎక్కడ కూడా విద్వ ఉద్దేశపూర్వకంగానీ విశ్వపూర్వకంగా కానీ తన మాటలు చేయలేదు, జారలేదు. దాన్ని జాగ్రత్తగా గమనిస్తే మంచిది. వాస్తవంగా చెప్పాలంటే ఇంకా హైందవ సోదరులు మాట్లాడినటువంటి వల్గర్ భాష, యేసుక్రీస్తు ఎలా పుట్టాడు, మేరీ లంజ అని చెప్పేసి భయంకరమైనటువంటి బూతులు దూషణ చేసినటువంటి ప్రస్తావన విషయంలోనే అజయ్ బాబు గారు రియాక్ట్ అయ్యి అలా మాట్లాడకూడదు అన్నారే తప్ప అజయ్ గారు ఎక్కడ కూడా నోరు జారినట్టు కానీ, ఎక్కడ కూడా హైందవులని కించపరిచినట్టు కానీ, ఎక్కడ కూడా ఇటువంటిది ఏమీ జరగలేదు. కానీ నిష్కారణంగా అన్యాయంగా అజయ్ బాబు గారిని కావాలని చెప్పేసి ఉద్దేశపూర్వకంగా వాళ్ళు అరెస్టు చేయటం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఆచూకీ ఆచూకీ తెలియకుండా రకరకాలుగా తిప్పుతున్నారు, ఒక క్రిమినల్ని తిప్పినట్టు. క్రైస్తవుల సహనాన్ని పరీక్షించటానికి ఎంత మాత్రం కూడా కరెక్ట్ కాదు. కావాలన్నంత మేరకు మీరు ఇన్వెస్టిగేషన్ చేయండి, బాగుంటుంది. కానీ ఈ రీతిగా క్రైస్తవులను ఇబ్బంది పెట్టే పరిస్థితిలో ఉండొద్దు. గవర్నమెంట్ సకాలంలో స్పందించి దీని గురించి ఖచ్చితంగా ఒక నివేదికని ఇవ్వాలన్న చెప్పే ఆలోచనతోటి గవర్నమెంట్ మేము తెలియజేస్తూ ఉన్నాం. Thank you.